హలో ఎవ్రీవాన్, ఇంకా రెన్సి పాపనైతే అమ్మతో పంపించాను. కొంచెం బాధే కానీ తప్పదు. ఇంకా ఇంకా రిటర్న్ అయితే రూమ్కి వెళ్ళే దారిలో డీమార్ట్కి అయితే వెళ్ళాను. యాక్చువల్గా నేను ఎల్బీ నగర్కి వచ్చేసి అమ్మని ఎక్కించాను కాబట్టి ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళాను. ఇప్పుడు ప్రజెంట్ క్యారింగ్ కాబట్టి ఇంకా టీ షర్ట్స్ అయితే ఏదైనా ట్రయల్ చేద్దామని అయితే వచ్చాను. నార్మల్గా నా డ్రెస్ సైజ్ వచ్చేసి మీడియము. ఎవ్రీ టైం నేను మీడియం సైజే తీసుకుంటాను, కానీ ప్రజెంట్ క్యారింగ్ కాబట్టి కొంచెం ఎక్సెల్లో తీసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా టాయ్ సెక్షన్కి అయితే వచ్చాను. రెన్సి పాపకి ఏదైనా యూస్ఫుల్ అయ్యే టాయ్స్ ఏమైనా ఉందేమో అని చూస్తున్నాను. యాక్చువల్గా తనకి బాల్స్ అంటే చాలా ఇష్టం అండి. తనుంటే మాత్రం ఒక బాల్ అయితే కంపల్సరీ తీసుకునేదాన్ని. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కార్ అయితే ఆల్రెడీ తీసుకున్నాను. టాయ్స్ లో కొత్త మోడల్స్ అయితే ఏం రాలేదు, రెగ్యులర్ టాయ్సే అనిపించింది. స్కూల్ ఓపెనింగ్ అప్పుడు కొత్త టాయ్స్ వస్తాయని చెప్పారు. సర్లే అప్పుడు తీసుకుందామని నేనైతే లైట్ తీసుకున్నాను. ఇంకా సాఫ్ట్ టాయ్స్కి వస్తే రెన్సి పాపకైతే పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించదు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.